Hi friends, welcome to my channel. Vijayambika Deepak మాటలిని రాఘవ ఆచూకీ తెలుసుకొని రాజు రూప ఇద్దరు కూడా విరూపాక్షికి విషయం చెప్పి రాఘవని తీసుకొచ్చి ప్రతాప్ ముందు నిజం చెప్పించగానే ప్రతాపిక విజయాంబిక దీపక్ కుట్ర తెలుసుకొని విరూపాక్షిని దగ్గరికి తీసుకుంటే మరి రాజు రూప ఇద్దరు కూడా భార్యాభర్తలుగా ఉండాలి అంటే ప్రతాప్ అలాగే విరూపాక్షి ఇద్దరిని కూడా కలిపిన తర్వాత మాత్రమే ఇద్దరు పిల్లల కోసం ప్లాన్ చేయాలని అనుకుంటూ ఉంటారు కదా. మరి ఇద్దరికి మొదటి రాత్రికి ఏర్పాట్లు చేస్తున్న ప్రతాప్ మాట కాదనలేక విరూపాక్షి అలాగే ప్రతాప్ ఇద్దరిని కూడా కలపడానికి మరి విజయాంబిక దీపక్ మాట్లాడుకున్న మాటలే వాళ్ళకి ఆధారాలుగా దొరికి రాఘవని తీసుకొచ్చి ప్రతాప్ ముందు నిజం నిరూపించబోతున్నారా? ఏం జరుగుతుంది తెలుసుకోవాలి అంటే పూర్తి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక లేట్ చేయకుండా పూర్తి వీడియోనైతే చూసేయండి. ఇక రూప విరూపాక్షిని ఇంటికి తీసుకురావాలని అడిగినప్పుడు ప్రతాప్కి బాగా కోపం వచ్చింది కదా, ప్రతాప్ వెళ్ళిపోయాడు. రూపని రాజు ఈ విధంగా అంటూ ఉంటాడు, అమ్మాయి గారు పెద్దయ్య గారి మనసు తెలిసినా కూడా మీరు అలా ఎందుకు మాట్లాడారు, ఆయన మనసు ఎందుకు నొప్పించారు అనగానే, అదేంటి రాజు అలా అంటున్నావు, ఎన్నో తప్పులు చేసినా మహా మహా ముదుర్లే ఇంట్లో ఉంటున్నప్పుడు అమ్మాయి ఏ తప్పు చేయకుండా ఇంట్లో అడుగు కూడా పెట్టకూడదా రాజు అని అడుగుతూ ఉంటే, టైం వచ్చినప్పుడు అన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి కుదురుతూ వస్తూ ఉంటాయి అమ్మాయి గారు అనగానే, హారతి ఎవరు రాజు, హారతికి కూడా న్యాయం చేయాలని చూస్తున్న నాన్న మాత్రం అమ్మ గురించి ఆలోచించట్లేదు, అదే నాకు కొంచెం బాధగా ఉంది అనగానే, సరే అమ్మాయి గారు మనం ఎలాగైనా అమ్మగారిని అలాగే అయ్యగారి ఇద్దరిని కూడా దగ్గర చేద్దాం కదా అని అనగానే సరే అని చెప్పేసి రాజు మాట విని రాజుతో రూప వెళ్ళిపోతుంది. ఇక తర్వాత విరూపాక్షి అలాగే ముత్యాలు అందరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. అదేంటి ముత్యాలు, ఎందుకే ఇంత బాధపడుతున్నావు, రేపు నీ పుట్టినరోజు కదా, నువ్వు చాలా సంతోషంగా ఉండాలి అనగానే, నేను సంతోషంగా ఉండాలని చెప్తున్నారు, ఎలా ఉండగలనయ్యా, నా కొడుకు రాజే ప్రతి ఏటా నా పుట్టినరోజు నాడు నన్ను గుడికి తీసుకువెళ్ళి కేక్ కట్ చేపిస్తున్నాడు, అలాంటిది ఈరోజు నా కొడుకు లేకుండా నేను ఎలా పుట్టినరోజు చేసుకోవాలి అని ముత్యాలు అంటూ ఉంటే, ముత్యాలు లేడు అనుకోవద్దు, మనమే కొంచెం దూరం పెట్టాం కదా అనగానే, దూరం పెట్టినా దగ్గర పెట్టినా నా రాజు లేకుండా నేను ఎప్పుడూ పుట్టినరోజు చేసుకోలేదు, వాడు ముఖం చూస్తేనే నాకు పొద్దుపోయేది కాదు ముఖం చూడకుండా, అలాంటి నా కొడుకు లేకుండా అని అంటూ ఉంటే, రూపారాజు సంతోషంగా ఉండాలని కోరుకున్నావు కదా ముత్యాలు అని ఈ విధంగా అంటూ ఉంటే వెంటనే వరాలు మల్లేష్ కూడా అంటూ ఉంటారు, అమ్మ నువ్వు పుట్టినరోజు నాడు గుడికి వెళ్లకుండా ఉంటే అన్నయ్య ఇక తన మీద కోపంతోనే నువ్వు పుట్టినరోజు చేసుకోలేదని, నేనే ఉంటే గుడికి తీసుకువెళ్ళేవాడిని కదా అని బాధపడతాడు కదమ్మా అని అంటూ ఉంటే, అవును ముత్యాలు నీకు అర్థమవుతుందా, వరాలు అలాగే మల్లేష్ చెప్పిన మాటల్ని కూడా ఆలకించు, ఏది ఏమైనా నువ్వు సంతోషంగా ఉండడమే వాడికి కావాల్సింది అని ఈ విధంగా అనుకుంటూ ఉంటారు కదా.
ఇక ప్రతాప్ ఉదయాన్నే లేచిన తర్వాత రూప లేచిందా సుమా అని అడుగుతూ వస్తూ ఉంటాడు. లేచినట్టుంది బావగారు, ఇంకా తన గదిలోనే ఉన్నారనుకుంటా అనగానే అవునా సరే అని చెప్పేసి అంటూ ఉంటే అప్పుడే పంతులు గారు వచ్చి నమస్కారం అయ్యా అనగానే పంతులు గారిని చూసి ప్రతాప్ షాక్ అయిపోతాడు. అప్పుడే విజయాంబిక దీపక్ వస్తూ వచ్చారా పంతులు గారు, మీకోసమే ఎదురు చూస్తున్నాను అనగానే ఏంటక్క పంతులు గారిని రమ్మన్నారు అనగానే అది తమ్ముడు ఇక పింకీ జీవన్లా మొదటి రాత్రికి ఏర్పాట్లు చేద్దామనుకున్నాం కదా, రాజే స్వయంగా పంతులు గారిని పిలిపించి ముహూర్తం కూడా పెట్టిస్తానన్నాడు. కానీ రాజు మర్చిపోయాడేమో అని చెప్పి నేనే పిలిపించాను అనగానే పింకీ చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. రాజు రూప ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. అమ్మాయి గారు మనం కూడా ఇక పెద్ద గారికి నిజం చెప్పేద్దాం, మనల్ని ఎలాగో యాక్సెప్ట్ చేశారు కదా అని అంటూ ఉండగా వెంటనే విజయాంబిక దీపక్ ఇలా అంటూ ఉంటారు. తమ్ముడు ఇక ముందు త్వరగా ముహూర్తం పెట్టేస్తే తర్వాత మనవడు మనవరాళ్లతో ఈ ఇల్లంతా కలకల్లాడుతూ ఉంటుంది అని ఈ విధంగా అంటూ ఉంటే ప్రతాప్ ఇక ఒకప్పుడు రూపకి సీమంతం రోజు జరిగిన అన్యాయం అది ప్రతాప్ వల్ల జరిగిందని ఇప్పటికీ బాధపడుతున్నాడు కదా. జీవనిక ప్రతాప్ ప్రాణాలను తీయాలనుకున్నప్పుడు రూప వచ్చి అడ్డుపడడం, అదంతా రాజు మీద ఈ రాజు జైలు కూడా వెళ్ళటం ఇదంతా జరిగింది కదా. ఇక ఆలోచిస్తూ ఉంటే ఏంటి తమ్ముడు ఆలోచిస్తున్నావని విజయాంబిక అడుగుతూ ఉంటే అది ఆ రోజు రూప తన కడుపులో బిడ్డ ఉన్నాడన్న సంగతి కూడా మర్చిపోయి తన తండ్రి అయిన నా ప్రాణాలని కాపాడనుకుంది కదక్క. రూపకి నా వల్ల చాలా అన్యాయం జరిగింది, ఒక తండ్రిగా తనకి ఏమీ చేయలేకపోయాను, తను సీమంతం ఫంక్షన్ కూడా దగ్గరుండి చేయలేకపోయాను అని బాధపడుతూ ఉంటే పెద్దయ్య గారికి నిజం చెప్పేస్తాను అమ్మాయి గారు అని చెప్పేసి వెళ్తూ ఉంటే రాజు అని చెప్పేసి రూప రాజుని గదిలోకి లాక్కొని వెళ్తుంది. ఏంటమ్మాయి గారు ఇప్పటికీ పెద్దయ్య గారు మనల్ని యాక్సెప్ట్ చేశారు, నిజం చెప్పకపోతే ఎలా అనగానే ఏమైనా చిన్న విషయమా రాజు, ఏం చేద్దాం అనుకుంటున్నావు, మనం మోసం చేశాం అని అంటూ ఉంటే ఆ మోసం ఎన్నాళ్ళని దాస్తాము, ఇవాళ కాకపోతే రేపైనా తెలుస్తుంది కదా అనగానే ఎందుకు తెలుస్తుంది, మనం చెప్తేనే కదా తెలిసేది, మనం ఎప్పుడు కూడా నాన్న మనల్ని అంగీకరించాలని చెప్పి అలా చేశాం కానీ ఏ రోజు మనం తప్పుగా ప్రవర్తించలేదు కదా రాజు అని అనుకుంటూ ఉంటే విజయాంబిక దీపక్ అలాగే జీవన్ పింకీ సుమ చంద్ర మందారం ప్రతాప్ అందరూ కూడా డోర్ దగ్గరికి వచ్చి రాజు రూప మాట్లాడుకున్న మాటల్ని వింటారు. ఏది ఏమైనా నాన్నతో నిజం చెప్పొద్దు రాజు, పద వెళ్దామని వెనక్కి తిరగగానే అందరూ అక్కడ ఉండడం చూసి రాజు రూప షాక్ అయిపోతారు. వెంటనే అది నాన్న అని అంటూ ఉంటే చూసావా తమ్ముడు వాళ్ళు ఎంత మోసం చేశారో, ఇప్పుడు కూడా ఏదో ఒక కుట్ర చెయ్యాలని ఇంట్లో అడుగు పెట్టినట్టున్నాడు అని అంటూ ఉంటే లేదు పెద్దయ్య, ఆ రోజు మేము శ్వేతతో నా పెళ్లి జరుగుతుంది, ఆ సమయానికి అమ్మాయి గారు కళ్ళు తిరిగి కింద పడిపోయారు కదా, ఆ పెళ్ళి ఆపడానికి నాకు ఇంకొక మార్గం దొరకక మాత్రమే ఆ రోజు డాక్టర్తో అలా చెప్పించాల్సి వచ్చింది. కానీ ఎప్పుడు కూడా మీ అంగీకారం లేకుండా మేమిద్దరం కలవాలని మీ పరువు తీయాలని అనుకోలేదు పెద్దయ్య అనగానే అంతా కూడా ఆలోచిస్తూ ఉంటే విజయాంబిక దీపక్ అలానే చూస్తూ ఉంటారు. వెంటనే జీవన్ అంటే ఆ రోజు నా చెల్లెలు గొంతు కోయడానికే నువ్వు రూపతో ప్రెగ్నెన్సీ వచ్చినట్లు డ్రామా ఆడావన్నమాట, నా చెల్లెలు ఏడుస్తూ ఉంటే మీ ఇద్దరు సంతోషంగా ఉన్నారనమాట, ఏ ప్రెగ్నెన్సీ కారణంగా అయితే నా చెల్లెల్ని బాధ పెట్టావో అదే ప్రెగ్నెన్సీ మీ జీవితంలో రాకుండా చేస్తాను అని ఈ విధంగా జీవన్ తన మనసులో అనుకుంటూ ఉంటాడు.
వెంటనే రాజు రూప ఇద్దరు కూడా మీ అంగీకారంతో మాత్రమే మేము కలవాలనుకున్నాము నాన్న. మా పెళ్ళై 3 ఏళ్ళైనా మేము ఇప్పటికీ భార్యాభర్తలుగా లేము, స్నేహితులుగా మాత్రమే కలుసున్నాము. భార్యాభర్తలుగా ఉండాలన్న ఆశ కూడా మాలో అప్పుడు కలగలేదు. మీరు మమ్మల్ని యాక్సెప్ట్ చేసిన తర్వాత మాత్రమే మేము భార్యాభర్తలుగా ఉండాలని నిర్ణయించుకున్నాం నాన్న అని చెప్పి రూపరాజు ఇద్దరు కూడా చెప్తూ ఉంటే విజయాంబిక దీపక్ ఇద్దరు కూడా రాజు రూపం మీద ఎక్కేసి చెప్పబోతూ ఉంటారు. వెంటనే ఆగక్క ఆగు దీపక్, అయినా రాజు అలాగే రూప ఇద్దరు కూడా నా అంగీకారంతో ఎన్ని రోజులు ఎదురు చూశారు అంటే నాకు చాలా బాధగా ఉంది. సరే జరిగింది జరిగిపోయింది పదండి అని చెప్పి ఈ విధంగా అంటూ పంతులు గారితో రూపరాజుల శోభనానికి కూడా ముహూర్తం పెట్టమనగానే రేపు రాత్రి మంచి ముహూర్తం ఉందని చెప్తారు. తర్వాత పింకీ జీవన్ మొదటి రాత్రి కూడా ఎల్లుండి నైట్ మంచి ముహూర్తం ఉందని చెప్పగానే అందరూ ఎటు వాళ్ళు అటు వెళ్ళిపోతారు. రాజు బాధపడుతూ ఉంటే రూప ఇలా అడుగుతూ ఉంటుంది, ఏమైంది రాజు ఎందుకు బాధపడుతున్నావు అనగానే అది రేపు మా అమ్మ పుట్టినరోజు అమ్మాయి గారు అనగానే అవునా అయితే విషయం చెప్దాం రాజు వెళ్దామా అని అంటూ ఉంటే లేదమ్మాయి గారు వెళ్ళాలని నాకు లేదు అని ఈ విధంగా అంటూ ఉంటాడు. ఏది ఏమైనా గుడికి వస్తే నేను ఎలాగూ గుడికి వెళ్ళి అమ్మని కలవాలని అనుకుంటున్నాను, దేవుడి దయ వల్ల అమ్మ గుడికి వస్తే బాగుంటుంది అన్నట్లుగానే మందారమిక ఫోన్ చేసి రాజు రూప మొదటి రాత్రికి ఏర్పాట్లు చేశారని చెప్పగానే విరూపాక్షి సంతోషపడుతూ రాజు రూపని రేపు నాగుల చవితి కాబట్టి గుడికి తీసుకురమ్మని చెప్పగానే మందారం వచ్చి సరే అని చెప్పేసి ఫోన్ కట్ చేసి రూపకి అలాగే రాజుకి ఇద్దరికి కూడా రేపు విరూపాక్షి అమ్మగారు వాళ్ళు గుడికి వస్తున్నారన్న విషయం చెప్పడంతో చాలా సంతోషపడుతూ ఉంటారు. ఈలోపే రాజు రూప ఇద్దరు కూడా పిల్లల్ని కనాలి అంటే విరూపాక్షి ప్రతాప్ని ఇద్దరిని ఒకటి చేయాలనుకుంటారు. ఆ టైంలోనే విజయాంబిక దీపక్ మాట్లాడుకుంటున్న మాటలు విని రాఘవ ఆచూకీ తెలుసుకొని ప్రతాప్ ముందు నిజం నిరూపించగానే విరూపాక్షిని దగ్గరికి తీసుకుంటాడు.